తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అని ఎవరు ఎప్పుడు అన్నారో తెలియదు గాని అన్న వ్యక్తి మాత్రం మహాజ్ఞాని అయి ఉంటాడు. ఎందుకంటే గారెలు కేవలం రుచిపరంగానే కాకుండా శక్తినిచ్చేవి కూడా. భారతీయ చరిత్రలో ఎన్నో యుద్ధాలు, రక్తపాతాలు జరిగాయి. అన్ని యుద్ధాలలోనూ అస్త్రాలు శస్త్రాలు ఉంటాయి. కానీ ఈ మహాభారతంలో శస్త్రాలతో అంటే ఆయుధాలతో పాటుగా శాస్త్రం కూడా ఉంది. అందుకే మహాభారతం పంచమ వేదం అయ్యింది. మహాభారతంలో మొత్తం పద్దెనిమిది పర్వాలు ఉంటాయి. ఒకటవది ఆది పర్వం. దీని గురించి చెప్పడం లేదు, ఎందుకంటే ఆల్రెడీ వేరే ఛానల్ వారు చెప్పుతున్నారు కాబట్టి. అందుకే నేను రెండవ పర్వం అంటే సభాపర్వం నుండి మొదలు పెడుతున్నాను. మయసభ ఖాండవదహనం జరిగిన తర్వాత కృష్ణుడు అందరి దగ్గర సెలవు తీసుకొని ద్వారకు వెళ్ళిపోయాడు. మయుడు కొన్ని రోజులు ఇంద్రప్రస్థంలోనే అతిథిగా ఉన్నాడు. ఒకనాడు పాండవులందరూ ఏకాంతంగా ఉన్నప్పుడు ధర్మరాజు దగ్గరికి వచ్చి, యుధిష్ఠిర మహారాజా, అర్జునుని వల్ల నాకు జీవాధారం దొరికింది. ఇందుకు మీకు ప్రతిఫలంగా ఏదైనా బహుకరించాలని అనుకుంటున్నాను. నేను ఇవ్వగలిగినది, మీకు కావాల్సినది కోరుకోండి అని అన్నాడు విశ్వకర్మ పుత్రుడు మయబ్రహ్మ. మయశిల్పి, నీ శిల్ప చాతుర్యం అమోఘమైనదని విన్నాను, కానీ చూడలేదు. నీ శిల్ప చాతుర్యమంతా దారబోసి మాకు ఒక సభ మందిరాన్ని నీ గుర్తుగా నిర్మించి ఇవ్వు అన్నాడు ధర్మరాజు. యుధిష్ఠిర మహారాజా, నన్ను కోరదగిన కోరిక కోరావు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ భూలోకంలో ఎవరు ఎప్పుడు ఎక్కడా నిర్మించని మాయమయ రత్న మందిరాన్ని నా భూతో నా భవిష్యత్తుగా తయారు చేస్తాను అని మాటిచ్చాడు మయుడు. మైనాక పర్వతపు హిరణ్య శిఖరాన ఉన్న బిందు సరోవరంలోని వజ్రవైడూర్య గోమేధిక పుష్యరాగ మరకత మాణిక్య రాసులతో పదివేల మంది శిల్పులతో పద్నాలుగు నెలల పాటు శ్రమించి ఒక సుందర సభ మందిరాన్ని తయారు చేశాడు. పదిహేను వేల అడుగుల వెడల్పు, అంతే పొడవు గల విశాల సభ మందిరం అది. భూలోకానికి మొదటిది అలాగే చివరిది అన్నంతగా తయారు చేశాడు మయబ్రహ్మ. మహాబలవంతులు దీర్ఘకాయులైన ఎనిమిది వేల మంది రాక్షసులతో ఆకాశ మార్గాన మోయించుకుని తెచ్చి ధర్మరాజుకు ఇచ్చాడు. భీమునికి మహిమగల వజ్ర సమానమైన గదను బహుకరించాడు. అర్జునికి దేవదత్తం అనే భయంకర శబ్దాన్ని సృష్టించగల శంఖాన్ని బహుకరించి అందరి వద్ద సెలవు తీసుకొని వెళ్లిపోయాడు మయశిల్పి. ఒక శుభముహూర్తంలో మయసభకు ప్రారంభోత్సవం జరిగింది. శుబల, మార్కండేయ, ఆత్రి, శుక్ర, శౌనిక, మౌంజాయన, మాండవ్య, గౌతమ, కౌశిక, భార్గవ, జైమిని మొదలైన ఋషులతో వ్యాస మహర్షి సభ ప్రారంభోత్సవానికి వచ్చాడు. పర్వత, పారిజాత, రైవత, సుముఖ మొదలైన దేవఋషులతో నారదుడు వచ్చాడు. వచ్చిన మహర్షులందరినీ భక్తి వినయాలతో పూజించి గౌరవించాడు ధర్మరాజు. వచ్చిన మహర్షులందరూ ఆశీర్వదించారు. వెళుతూ వెళుతూ నారదుడు ఒక మాట చెప్పాడు. ధర్మరాజా, స్వర్గలోకంలో నీ తండ్రి పాండురాజుని చూశాను. ఆయన నీతో ఒక మాట చెప్పమన్నాడు. నిన్ను రాజసూయ యాగం చేయవలసిందిగా కోరాడు. శ్రీకృష్ణాదులతో ఆలోచించి రాజసూయ యాగం చేసి నీ తండ్రి పాండురాజుకు సంతోషాన్ని కలిగించు అని చెప్పి వెళ్ళిపోయాడు నారదుడు. పాండురాజు వర్తమానం విన్న తర్వాత కుంతీదేవి కూడా ధర్మరాజుని రాజసూయ యాగానికి ప్రోత్సహించింది. ధర్మరాజు కృష్ణుణ్ణి వెంటనే బయలుదేరి రావలసిందిగా ద్వారకు కబురంపాడు. వెంటనే వచ్చాడు కృష్ణుడు. వచ్చిన కృష్ణునికి విషయమంతా వివరించాడు ధర్మరాజు. కృష్ణుడన్నాడు, భావ ధర్మరాజా, రాజసూయమంటే సామాన్యం కాదు. మహాబలశాలులైన నీ తమ్ముల సహకారంతో నీవు మాత్రమే చేయదగిన మహాకార్యం ఇది. దేశ దేశ రాజుల్ని జయించాలి. ఎంతో ధనాన్ని పోగు చేయాలి. ఏ అడ్డంకులు లేకుండా నిర్విఘ్నంగా సాగాలి. కృష్ణ, నీవు మా అండనుండగా మాకు ఏ భయము లేదు. సూత్రధారివై నీవుండు, పనులన్నీ మేం చక్కబెడతాం అన్నాడు భీముడు. బావా వాసుదేవ, నారాయణ స్వరూపుడవైన నీ స్నేహం మాకు రక్షగా ఉన్నంతకాలం మమ్మల్ని ఎదిరించి నిలవగలిగిన వీరులెవరున్నారు అన్నాడు అర్జునుడు. ధర్మరాజా, మగధరాజు జరాసంధుడు బ్రతికి ఉన్నంతకాలం రాజసూయం సాధ్యపడదు. జరాసంధుడు మహా అసూయపరుడు. తనను మించిన మరొక రాజు ఈ భూమి మీద ఉండకూడదని అతని కోరిక. నీవు నిజంగా రాజసూయం చేయాలనుకుంటే ముందు జరాసంధుణ్ణి నాశనం చేయాలి అన్నాడు కృష్ణుడు. కృష్ణ, జరాసంధుని గురించి వివరంగా తెలుసుకోవాలని ఉంది, చెప్పు అన్నాడు ధర్మరాజు. కృష్ణుడు చెప్పడం ప్రారంభించాడు జరాసంధుడి గురించి. మగధ రాజైన బృహద్రథుడికి ఇద్దరు భార్యలు. ఇద్దరి భార్యల వల్లను సంతానం కలగలేదు. తపస్సు చేసి సంతానాన్ని కనాలనుకోని నారచీరలతో అడవికి వెళ్ళాడు. అక్కడ చండకౌశికుడు అనే మునిని ఆశ్రయించి సేవించాడు. ఆ మునికి బృహద్రథుని మీద కరుణ కలిగి ఒక పండుని మంత్రించి నీ భార్యకు తినిపించు, మహాబలశాలి వజ్ర సమానమైన దేహంతో పుడతాడు అని చెప్పి మంత్రించిన ఆ ఫలాన్ని ఇచ్చాడు. చండకౌశికుడిచ్చిన ఆ ఫలాన్ని తీసుకుని మగధకు వచ్చేశాడు. ఒక మంచి రోజున ఆ ఫలాన్ని పూజించి ఇద్దరు భార్యలు ఉండటం వలన ఆ ఫలాన్ని ఏ భార్యకు ఇవ్వాలో దిక్కు తోచక ఆ పండుని సరిగ్గా సగభాగానికి కోసి ఇద్దరికీ పంచాడు. భార్యలిద్దరు గర్భవతులై సగభాగం తినటం వలన సగభాగం శరీరం కలిగిన పిల్లల్ని కన్నారు. మంత్రసానులు ఆ వికృత దేహాలను అంతాపురం అవతల పారవేయించారు. ఆ అంతాపురం బయట అదే సమయానికి జరా అనే రాక్షసి అటుగా వెళుతూ సగం శరీరాలతో ఉన్న ఆ పసికందులిద్దరిని ఒకటిగా అతికించింది. అతికించిన వెంటనే ఆ పసికందు మామూలుగా మారి కెవ్వున ఏడవటం మొదలు పెట్టింది. ఆ ఏడుపు ధ్వనికి అంతాపురం గడగడలాడింది. అంతాపురం నుండి బృహద్రథుడు సైనికులతో బయటకు వచ్చి ఆ పసిబిడ్డను జరా రాక్షసిని చూశాడు. అప్పుడు జరా, మహారాజా, వీడు నీ బిడ్డడే. సగం శరీరాలతో పుట్టిన వీడిని నా యోగ విద్యతో ఒకటిగా సంధించాను అనడంతో బృహద్రథుడు అమితానందపడి కొడుకుని ఎత్తుకున్నాడు. కృతజ్ఞతగా, జరా, నీ మేలుని మరవలేను. ప్రతి సంవత్సరం నీ పేరున ఒక ఉత్సవాన్ని జరిపిస్తాను. నీకు ఆహారంగా జంతుబలిని సమర్పిస్తాను అని చెప్పి జరను సంతోషపరిచాడు. జర రాక్షసి వల్ల సంధింపబడ్డాడు కాబట్టి ఆ పసివానికి జరాసంధుడు అని పేరు పెట్టారు. ఆ జరాసంధుడు పెరిగి పెద్దవాడై తపస్సు చేసి పరమశివుణ్ణి మెప్పించి యుద్ధంలో తనను ఎవరు ఓడించకుండేట్లుగా వరం పొందాడు. అంతేకాక ఏ ఆయుధాల వల్లను మరణం లేని హంసుడు, డింబకుడు అనే ఇద్దరు సేనాపతులతో ఎందరో రాజుల్ని జయించాడు. వేలాది మంది రాజులను గిరిదుర్గం అనే చోట ఇప్పటికీ బందీ ఉంచాడు. హంసుడు మరణించాడని అబద్ధపు వార్త విని డింబకుడు, డింబకుడు మరణించాడని హంసుడు ప్రాణత్యాగం చేశారు. అంటే ఒకరికి తెలియకుండా మరొకరు, ఇలా ఇద్దరు మరణించారన్న మాట. ఈ జరాసంధునికి భయపడి యాదవ రాజులు మధుర నగరాన్ని విడిచి సముద్రం మధ్యలో ద్వారక పట్టణాన్ని నిర్మించుకున్నారు. యుద్ధం చేసి గెలవటం ఎవరి తరము కాదు.
వాడిని ఉపాయంతోనే జయించాలి అని జరాసంధుడి గురించి ధర్మరాజుకు చెప్పాడు కృష్ణుడు. ఈ జరాసంధుడు మరెవరో కాదు, కంసుడికి పిల్లనిచ్చిన మామగారు. ఇప్పుడెలా కృష్ణ అన్నాడు ధర్మరాజు. భీమార్జునులను నాతో పంపించు, ఆ జరాసంధుణ్ణి ఎలా చంపాలో నేను చూసుకుంటాను అన్నాడు కృష్ణుడు. దానికి అంగీకరించాడు ధర్మరాజు. మరునాటి ఉదయమే కృష్ణుడు భీమార్జునులతో రథమెక్కి బయలుదేరాడు. మరునాటి ఉదయమే కృష్ణుడు భీమార్జునులతో రథమెక్కి బయలుదేరి వెళ్ళాడు. కాలకూట పర్వతాన్ని దాటి సరయు నది మీదగా కోసల, మిథిల నగరాలు దాటి మగధ పొలిమేరలలో నిలబడి జరాసంధ అంతఃపురం చూస్తూ నిలబడ్డాడు కృష్ణుడు. కృష్ణ, అంతఃపురంలోకి ప్రవేశిద్దాం, ఆలస్యం దేనికి అన్నాడు భీముడు. తొందరపడకు భీమసేన, చైత్యకగిరి అనే పర్వతం మీద మూడు శబ్దభేరులు ఉన్నాయి. గౌతమ మహర్షి వరప్రభావంతో శత్రురాజ్య సంహరణార్థం ఎద్దు చర్మంతో మాగాదులు తయారు చేసుకున్న ఆ మూడు శబ్దభేరులు శత్రువులని మగధలోనికి రానివ్వకుండా కాపాడుతుంటాయి. ఎవరైనా శత్రుభావంతో మగధలోకి ప్రవేశిస్తే చాలు, ఆ మూడు భేరులు పెద్దగా శబ్దం చేస్తాయి. ముందు మనం ఆ బేరుల సంగతి చూడాలి అని చెప్పి భీముని చేత వాటిని ధ్వంసం చేయించి బ్రాహ్మణ వేషాలతో ముగ్గురు మగధలోనికి ప్రవేశించారు. జరాసంధుడు బ్రాహ్మణ ప్రియుడు. మగధ అంతఃపురంలోనికి ఏ సమయంలోనైనా వెళ్ళడానికి బ్రాహ్మణులకు మాత్రమే వీలున్నది. అందుకే భీమార్జున కృష్ణులు బ్రాహ్మణ వేషాలు ధరించారు. వేద మంత్రాలను పఠించుకుంటూ కోటలోనికి ప్రవేశించారు. జరాసంధ మందిరానికొచ్చారు. కృష్ణుడు భీమార్జునులతో దొడ్డి వాకిలి గుండా జరాసంధుని మందిరంలోనికి ప్రవేశించాడు. జరాసంధుడు వాళ్ళని నిజమైన బ్రాహ్మణులని అనుకొని నమస్కరించి, విప్రోత్తములారా, ఏం కావాలి అని అడిగాడు. మీ నుండి మేమొక దానం కోరాలని వచ్చాం అన్నాడు కృష్ణుడు. ఏం కావాలో కోరుకోండి, ఇస్తాను. నీవు మల్లయుద్ధ ప్రావీణ్యుడవని విన్నాం, నీతో మల్లయుద్ధం చేయాలని ఆశతో వచ్చాం అన్నారు ముగ్గురు ముక్త కంఠంతో. వారిని అప్పుడు పరీక్షగా చూశాడు జరాసంధుడు. నిజం చెప్పండి, ఎవరు మీరు? కోరిన దానం ఇవ్వండి, వివరాలు తర్వాత చెబుతాం. మీరు కోరిన దానం ఇచ్చాను, ఇప్పుడు చెప్పండి. నేను వసుదేవుని కొడుకుని కృష్ణుణ్ణి, వీరిద్దరూ కురువంశస్థుడైన పాండురాజు కొడుకులు భీమసేనుడు, అర్జునుడు అని చెప్పాడు కృష్ణుడు. నాకు కురువంశస్థులతో శత్రుత్వమే లేదే అని జరాసంధుడు అనగా, వేలాది మంది రాజుల్ని నీ గిరిదుర్గంలో బంధించి భైరవ పూజ చేస్తూ ఎందరో రాజుల్ని చంపుతున్నావు. ఆ రాజులతో కూడా నీకు శత్రుత్వం లేదు కదా అన్నాడు కృష్ణుడు. వాళ్ళందరినీ నేను యుద్ధంలో జయించాను అన్నాడు జరాసంధుడు. అలాగే మేము కూడా నీతో ద్వంద్వ యుద్ధం చేయాలని వచ్చాం. కృష్ణ, నా పరాక్రమానికి భయపడి నీవు పద్నాలుగు సార్లు పారిపోయావు. నా కూతురి భర్త అయిన కంసుణ్ణి చంపిన నిన్ను కూడా నా గిరిదుర్గంలో బంధిస్తాను. మీ ముగ్గురు కలిసి నాతో మల్ల యుద్ధం చేసి నన్ను గెలవండి అన్నాడు గర్వంగా జరాసంధుడు. ఒక్కడితో ముగ్గురు కలబడటం ధర్మం కాదు. మా ముగ్గురిలో నీకు నచ్చిన ఒక్కడితో మల్ల యుద్ధం చేసి గెలువు అని సవాలు చేశాడు కృష్ణుడు. కృష్ణ, నీ ధర్మ ప్రజ్ఞకు మెచ్చుకుంటున్నాను. నేను వీరుడిని, వీరుడితోనే పోరాడతాను. నాకు సరియైన జోడు ఈ భీముడు, వీడితోనే మల్ల యుద్ధం చేస్తాను. భీమా జరాసంధుల యుద్ధం ప్రారంభమయ్యింది. ప్రాణాలకు తెగించి పోరాడారిద్దరు. సింహంతో సింహం తలపడినట్లు, కొండను కొండ ఢీకొన్నట్లు పదమూడు రోజుల పాటు జరిగిన మల్ల యుద్ధంలో ఎవరికి ఎవరూ కూడా తగ్గడం లేదు. ఈ అనిశ్చిత పోరాటాన్ని సహించలేక కృష్ణుడు భీముణ్ణి విదిక్కులుగా విరిసి వేయమని సైగ చేశాడు. అంటే శరీరాన్ని రెండు భాగాలుగా విరిచి కుడి భాగం ఎడమ వైపు, ఎడమ భాగం కుడివైపు విసిరి వేయమని అన్నమాట.
కృష్ణుడు చెప్పినట్లుగానే భీమసేనుడు చేశాడు. చతుర్దశి నాటి రాత్రి సమయాన జరాసంధుడే ప్రాణం విడిచాడు. కృష్ణుడి సమయస్ఫూర్తితో కార్యం నెరవేరింది. మరునాటి ఉదయం గిరిదుర్గం వెళ్లి చెరసాలలో బంధింపబడి ఉన్న రాజులందరినీ విడిపించాడు కృష్ణుడు. ధర్మరాజు చేయబోతున్న రాజసూయ యాగానికి అందరూ రావాల్సిందిగా చెప్పాడు. మగధ రాజ్యానికి జరాసంధుని కొడుకు సహదేవుణ్ణి రాజుగా నియమించి ప్రజారంజకంగా పాలన చేయమని చెప్పి జరాసంధుని ఇంద్రరథాన్ని ఎక్కి విజయానందంతో ఇంద్రప్రస్థానికి చేరుకున్నారు కృష్ణ భీమార్జునులు. జరాసంధ విజయానికి ఎంతగానో ఆనందించాడు ధర్మరాజు. జరాసంధుని ఇంద్ర రథాన్ని తీసుకుని ద్వారకకు వెళ్లిపోయాడు కృష్ణుడు. ధర్మరాజు రాజసూయ యాగానికి కావలసిన ధనం కోసం నలుగురు తమ్ముళ్లను నాలుగు దిక్కులకు దిగ్విజయ యాత్రకు పంపించాడు. ఇంద్రప్రస్థ అంతఃపురం ధనరాశులతో నిండిపోయింది. రాజసూయానికి సన్నద్ధతలు నడుస్తున్నాయి. దేశ దేశాల రాజులకు ఆహ్వానాలు వెళ్ళాయి. ఇంద్రప్రస్థ రాజవీధులన్నీ కళాత్మకంగా తీర్చిదిద్దబడ్డాయి. వందలాది గుడారాలు నిర్మించబడ్డాయి. ఇంద్రప్రస్థమే సందడి సందడిగా ఉంది.
రాజసూయం. ధర్మరాజుని రాజసూయానికి సమస్త భారతావనికి ఆహ్వానాలు వెళ్ళాయి. ఒక్కొక్కరిగా సమస్త రాజులు వస్తున్నారు. పుత్రమిత్ర పరివారంగా ద్రుపదుడు వచ్చాడు. చేది దేశం నుండి శిశుపాలుడు, ప్రాగ్జ్యోతిషం నుండి భగదత్తుడు వచ్చారు. యాదవరాజ్యం నుండి బలరాముడు, హస్తినాపురం నుండి భీష్మ పితామహుడు, విదురుడు, ద్రోణాచార్యుడు, దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, కృప, శకుని, సైంధవాదులు వచ్చారు. అతి వయోవృద్ధుడు బాహ్లికుడు వచ్చాడు. పరమ తపోధనుడు వ్యాస మహర్షి వచ్చాడు. స్వర్గం నుండి నారదాది మునులు వచ్చారు. మద్రదేశం నుండి శల్యుడు, పౌండ్రక దేశం నుండి వాసుదేవుడు, మధ్య దేశం నుండి విరాటుడు, మగధ నుండి సహదేవుడు వచ్చారు. ఆంధ్ర, తమిళ, కేరళ, కర్ణాటక, సింహళ దేశాల రాజులు కూడా వచ్చారు. రాజసూయ యాగం ప్రారంభమయ్యింది. ధౌమ్యుడు, పైలాన మహర్షి హోతలుగా, యాజ్ఞవల్కుడు అధ్వరుడుగా, వ్యాస మహర్షి బ్రహ్మగా, భీష్మాదులు సహాయులుగా ఏడు రోజులు నా భూతో నా భవిష్యత్తుగా రాజసూయం జరిగింది. యాగ సమాప్తికి అగ్రపూజ జరగవలసిన కార్యక్రమం మిగిలి ఉంది. సమస్త రాజుల సమక్షంలో ధర్మరాజు కులపెద్ద భీష్ముణ్ణి అడిగాడు. పితామహ, నేనెవరికి అగ్రపూజ చేయాలి? ధర్మజ, నారాయణాంశుడైన సంభూతుడైన శ్రీకృష్ణుని ముందర పెట్టుకొని ఎవరికి అగ్రపూజ చేయాలని అడుగుతున్నావేమిటి? శ్రీకృష్ణుణ్ణి మించిన దేవుడెవరు? అతనికి అగ్రపూజ చేయి అన్నాడు భీష్ముడు. భీష్ముని మాటను వ్యాసమహర్షి కూడా అంగీకరించాడు. వెంటనే సహదేవుడు కృష్ణుణ్ణి ఆనందంగా తీసుకొచ్చి అగ్రసింహాసనం మీద కూర్చోబెట్టాడు. పాండవులందరూ ద్రౌపది సహితంగా కృష్ణుడి కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకున్నారు. ఆది మధ్యాంతరహితుడు, త్రివిక్రముడు, సమస్త కళ్యాణ కారకుడు, నమ్మిన వారిని నమ్మని వారిని కూడా కాచి రక్షించే దేవదేవుడైన కృష్ణుడు అగ్రపూజను స్వీకరించాడు. ధారిత్రి పులకరించింది. దేవమునులందరూ కృష్ణునికి చెయ్యెత్తి నమస్కరించారు. వంది మాగాదులు జయ జయ స్తుతులతో పాటలు పాడారు.